దూరంగా మంటలు. చలికి వణుకుతున్న నన్ను రమ్మని పిలిచినట్టు అనిపించింది. వణుకుతూనే అడుగులు ముందుకు పడ్డాయి. నా చుట్టూ నవ్వులు వినబడుతున్నాయి. చుట్టూ చూశాను. అన్ని వైపులా నవ్వులు. చేతులతో నన్ను చూపిస్తూ నవ్వులు. చేతులు మాత్రమే ఉన్నాయి. ఇతర శరీర భాగాలు ఏవీ లేవు. కానీ వీటికన్నా చలి ఎక్కువ భయపెడుతోంది. అందుకే మంటల వైపు వేగంగా నడిచాను. మంట దగ్గరవుతున్న కొద్దీ వాసన, ఏదో కాలుతున్న వాసన. మంటకి దగ్గరగా వచ్చాక తెలిసింది ఆ వాసన ఏమిటో. అది మనిషి కాలుతున్న వాసన. చలి వణుకు కాస్త భయం భయం వణుకుగా మారింది. వెనక్కి తిరిగేలోపు కాలుతున్న మనిషి లేచి నిలబడ్డాడు. అదేమిటో భయం వేయలేదు, ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే కాలుతుంది నేనే. మంటల్లో నేను కూడా నవ్వుతున్నాను. ఎలా అని అడిగాను నేను. బాధ హాయిగా ఉంది, అందుకే ఈ నవ్వు. అదే ఎలా? నువ్వు మంటల్లోకి రా, తెలుస్తుంది. వెనక్కి ఒకటే పరుగు. చుట్టూ అవే నవ్వులు, అవే చేతులు, ఆ చేతులకు పూర్తి శరీరాలు. అది నేనే, అచ్చంగా అన్ని చోట్ల నేనే. నాకు నేను దూరంగా పరుగు. కాలికి ఏదో అడ్డు తగిలి అమాంతం గాలిలోకి ఎగిరిపడ్డాను. పడ్డచోటు మెత్తగా హాయిగా ఉంది. కనులు మూతపడ్డాయి. ఎప్పటికో కన్నులు తెరుచుకున్నాయి. ఇంట్లో సోఫా మీద నేను, ఎదురుగా టీపాయ్ మీద నన్ను చూస్తూ నవ్వుతోంది అది.